తిరుప్పావై పదహారవ పాశురంలో నందగోపాల మహల్ ద్వారానికి చేరిన గోపికలు ద్వారపాలకుల్ని మేల్కొల్పుతారు. మాయామయుడైన ఆ శ్రీకృష్ణుడు పరై ఇస్తానన్నాడు, తలుపు తెరవండి అన్నారు. భక్తి మార్గంలో అడ్డంకులను తొలగించే ముఖ్యమైన పాశురం ఇది. ఆండాళమ్మవారి ఆత్మవిశ్వాసం, ధైర్యం ఈ పాశురంలో ప్రకటితమవుతాయి. ద్వారం తెరవడమే భగవంతుని సన్నిధికి మొదటి అడుగు. తిరుప్పావై పదహారవ పాశురం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. నాయగనాయ్ నిన్ర నందగోపనుడయ్య కోయిల్ కాప్పానే కోడి తోన్రుం తోరణ వాశల్ కాప్పానే మణిక్కదవం తాళ్ తిరవాయ్ ఆయర్ శిరుమియరో ముక్కు అరైపరై మాయన్ మణివణ్ణన్ నెన్నలేవాయ్ నేరిందాన్ తూయోమాయ్ వందోం తుయిలెజప్పాడువాన్ వాయాల్ మున్న మున్నం మాతాదే అమ్మా నీ నేష నిలైక్కదవం నీకేలో రెంబావాయ్. ఈ పాసురంలో గోపికలతో కలిసి నందగోపుని విశాల భవనం యొక్క ద్వారపాలకులతో, గది యొక్క భటులతో అమ్మవారు సంభాషిస్తుంది. అందరికీ నాయకుడైన నందగోపుని భవనమును కాపాడే ద్వారపాలకులారా, మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వండి. జెండాలతో తోరణాలతో శోభిస్తున్న ద్వారాన్ని కాపాడే ద్వారపాలక, మేము రేపల్లెలో ఉండే గొల్లపిల్లలము, స్వామిని దర్శించవచ్చాము, పరిశుద్ధులమై వచ్చాము. తలుపు గడియ తీయండి, మేము స్వామికి శరణాగతి చేసిన వారము. అజ్ఞానులము అయిన స్వామిపై అత్యధిక ప్రేమాభిమానాలు కలవారము. స్వామికి సుప్రభాతము పాడి మేలుకొలుపు పాడవచ్చాము. గోపబాలికలమైన మాకు మాయావి మణివర్ణుడైన శ్రీకృష్ణ పరమాత్మ పనిచేయు పరా అనే వాద్యాన్ని ఇస్తానని నిన్ననే మాట ఇచ్చాడు. మేము వేరే ప్రయోజనాన్ని కాంక్షించి వచ్చిన వారం కాదు. పరిశుద్ధ భావంతో శ్రీకృష్ణుని మేల్కొల్ప వచ్చాము. స్వామిని నిద్రలేపడానికి సుప్రభాతం పాడడానికి వచ్చాము. మీరు కాదనకండి, తలుపులు తెరచి మమ్మల్ని లోపలికి పోనివ్వండి అని గోపికలు ద్వారపాలకుల్ని భవనపాలకుల్ని అర్థించారు. నందగోపబాలుని ప్రాసాదమును రక్షించేవాడా ద్వారపాలక, మణిమయమైన చిరుగజ్జలతో కూడిన తలుపును దయచేసి తెరువు. ఆ కన్నయ్య మాకు దర్శనమిస్తానని నిన్ననే మాట ఇచ్చాడు. గోపికలము శుభ్రంగా స్నానం చేసి వచ్చాము. ఆ నందగోపాలునికి సుప్రభాతము పాడడానికి అది ఇది అంటూ నువ్వు కాదనకు స్వామి. తలుపులు తెరువు. లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మన ఈ శ్రీవ్రతము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన పాసురాలను మరియు వాటి అర్థాలను తెలుసుకోవాలనుకుంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. తిరిగి రేపటి పాసురంలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు.